శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం గుమ్మాలపాడు గ్రామంలో ఈ నెల పదో తారీఖు నుండి శ్రీ విజయదుర్గాంబికాదేవి అమ్మవారి అర్ధమండల దీక్షలు ప్రారంభం కానున్నాయి. కీర్తిశేషులు కాళింగ శివయ్యనాయుడు గారి ఆధ్వర్యంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఈ మహోత్సవం అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమం గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, భవానీమాల ధరించిన భక్తులు, యువకులు అందరి సహకారంతో ప్రతి సంవత్సరం అంబరాన్నంటే సంబరంగా జరుగుతుంది. ఈ నెల పదో తారీఖున అమ్మవారిని గ్రామంలోకి తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చినప్పుడు కూడా గ్రామస్తులందరూ ఒకే తాటిపైకి వచ్చి అమ్మవారిని ఘనంగా గ్రామంలోకి సాదర స్వాగతం పలకడం జరుగుతుంది. నవరాత్రుల ప్రారంభం రోజున అంటే ఈ నెల ఇరవై రెండో తారీఖున భారీ స్థాయిలో కనీ విని ఎరగని రీతిలో దుర్గాంబిక అమ్మవారి అంబల పూజ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కీర్తిశేషులు కాళింగ శివయ్యనాయుడు గారు ఇరవై ఐదు సంవత్సరాల పాటు దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే, ఆయన కాలం చేసిన తర్వాత గ్రామస్తులు, గ్రామ పెద్దలు, కుటుంబ సభ్యులు, యువకులు అంతా కలిసి, భవానీమాల ధరించిన భక్తులు అంతా కలిసి మరి ఈ మూడు సంవత్సరాల నుంచి విజయదుర్గాంబిక అమ్మవారి అర్ధమండల దీక్షలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే గ్రామస్తులందరూ ఏకతట్టిపైకి వచ్చి అమ్మల పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలామంది దుర్గమ్మ మాల ధరించిన భక్తులే కాకుండా నాను భవానీలు కూడా తరలివచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్పంచుకొని అమ్మవారి ఆశీస్సులు అయితే తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ నెల ఇరవై రెండో తారీఖున అమ్మవారి అమ్మల పూజకి ప్రతి ఒక్కరు విచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము. అలాగే మీ అందరూ ఈ అమ్మవారిని తీసుకురావడంతో పాటు అమ్మవారి అమ్మల పూజల కార్యక్రమంలో పాల్పంచుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. జై Durga Bhawani.